నమః శివాయ. ఓం నమ శివాయ. జమ్మికుంట స్థానిక శివాలయంలో లోక కళ్యాణార్థం కొరకు ఆషాఢ మాసంలో మన అన్నపూర్ణ విశాలాక్షి మాత ముందు శివాలయంలో పదిహేను సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం జరుగుతుంది. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురవాలని, అందరికీ మంచి జరగాలని ఒకటి సంకల్పం పెట్టి పెట్టుకున్నాం. అందుకని భవానీ భజన మండలి వారు, అన్నపూర్ణ సేవా సమితి వారి తరఫున అందరం కలిసి పదిహేను సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం జరుగుతుంది. ఓం నమ శివాయ.
చెప్పండి.
ఓం నమ శివాయ. మన జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో లోక కళ్యాణార్థం మరియు మనకు వర్షాలు కూడా సకాలంలో పడటం లేదు కదా, అనావృష్టి పోవడానికి, సకాలంలో వర్షాలు పడడానికి అందరూ కూడా సమస్త భక్తులు అందరూ కూడా సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని ఆ యొక్క వరుణదేవిని ప్రార్థిస్తూ, ఆ యొక్క వరుణదేవి యొక్క అనుగ్రహం పొందుతూ కూడా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము పదిహేను సార్లు కూడా అమ్మవారికి ఈరోజు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఆ అమ్మవారి కృపకరాలని అందరూ కూడా ఆ యొక్క స్వామికి విశ్వేశ్వర స్వామిని కూడా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాము.